హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో Rythu Bharosa, Rythu bandhu పథకాలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సీఎం revanth Reddy గారు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని అయితే ఈరోజు రైతాంగానికి తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంలో వెయ్యి కళ్ళతోటి Rythu Bharosa నిధుల కోసం రైతులందరూ వెయిట్ చేస్తున్నారనమాట. ఎందుకంటే గతంలో ఐదు వేల రూపాయలతో పది ఎకరాలకు యాభై వేలు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంటే ఖాతాలోకి, కానీ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం డెబ్బై ఐదు వేల రూపాయలు అనేవి ఖాతాలో జమ చేయబోతుంది. అయితే ఈ నిధులు ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతున్నాయి, అలాగే మీకు ఎంత పట్టా కలిగి ఉంది, ఆ పట్టాకి ఏ రోజున ఈ Rythu Bharosa నిధులను రాష్ట్ర ప్రభుత్వం మీ ఖాతాలో జమ చేయబోతుందనే సమాచారానికి సంబంధించి సీఎం revanth Reddy గారు ఇచ్చిన అప్డేట్స్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు వీలైనంత వరకు వీడియోని చివరి వరకు చూడండి, వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతాంగ ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలను ఈ డిసెంబర్ ఒకటో తారీఖు నుండి విడుదల చేయబోతున్నట్టుగా అప్డేట్ని అయితే అందించారు. తెలంగాణ రాష్ట్రంలో రాబోయే పంచాయతీరాజ్ ఎన్నికలకు ఏవైతే ఉన్నాయో వాటికంటే ముందే మిగిలి ఉన్న పథకాలను ఈ ప్రజా విజయోత్సవ పాలనలో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలన్న ఆలోచనతో ఉంది. ఇందులో భాగంగానే నిన్న పదమూడు వేల కోట్ల రూపాయల బాకీతో కూడిన రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ నాలుగో తారీఖుకి విడుదల చేయబోతుందనే ప్రకటనను కూడా తాజాగా తెలియజేయడం జరిగింది. దీంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో ఏడు వేల ఐదు వందల రూపాయల Rythu Bharosaకి సంబంధించి కూడా చాలామందిలో చాలా ఆందోళనకరమైన ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలను డిసెంబర్ ఒకటో తారీఖు నాడు పథకాన్ని ప్రారంభించి రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నట్లుగా కూడా తాజాగా కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. అయితే ఇక్కడ విడతల వారీగా ఈ Rythu Bharosa నిధులు అనేవి రాబోతున్నాయి. దీనికంటే ముందు ఈ Rythu Bharosa నిధులు ఎవరెవరికి రాబోతున్నాయి అనేది తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు భూమి సాగు చేసిన వారై ఉండాలి అనేది ఈ సందర్భంగా తెలుసుకోవాలి. అలాగే బీడు భూములకి రాదు అనేది కూడా ఈ సందర్భంగా మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే పది ఎకరాల లోపు ఉన్న వారికే ఈ Rythu Bharosa నిధులు అనేవి రాబోతున్నాయి. పది ఎకరాలంటే సపోజ్గా వంద ఎకరాలు ఉన్నా కూడా మీకు పది ఎకరాల లోపే Rythu Bharosa అనేది రాబోతుంది. సీలింగ్ వ్యవస్థ ద్వారా మీకు ఎంత పట్టా కలిగి ఉన్నా కూడా ఇంత పరిమితికి నిధులు అనేవి ఒక రైతు ఖాతాలలో వేయబోతున్నామనే విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించబోతున్నట్లుగా తెలుస్తుంది. దీంతోపాటు కౌలు రైతులకి కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలను అంటే గ్రామ పంచాయతీ సభ అంటే గ్రామ సభల ఆధారంగా ప్రస్తుతం ఎవరెవరు భూములను ఎవరెవరు కౌలుకు చేస్తున్నారని నిర్ధారణ చేసి దాని ద్వారా రైతుల ఖాతాలలోకి ఈ నిధులను రాష్ట్ర ప్రభుత్వం మళ్లించబోతుంది అనేది సందర్భంగా తెలుస్తుంది అనమాట. మొత్తానికి ఈ వీడియోలో మనం Rythu Bharosa డిసెంబర్ ఒకటో తారీఖు నాడు రాబోతున్నట్లుగా తెలుసుకున్నాం. రెండోది డిసెంబర్ నాలుగో తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన మిగిలిన నాలుగో విడత నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుందనేది తెలుసుకున్నాం. మూడోది ఐదు వందల రూపాయల క్వింటా బోనస్ నిధులు కూడా ఇప్పటికే సూర్యాపేట, తుంగతుర్తి జిల్లాలలో దాదాపుగా కింటాకి ఐదు వందల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో జమ అయిందనే సమాచారం కూడా ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. దీని ద్వారా అతి త్వరలో మీ ఖాతాలలో కూడా జమ కాబోతున్నాయి అనేది తెలుసుకోండి. అండ్ అతి త్వరలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మిగిలిన నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియను కూడా రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ప్రకటించబోతుందనే సమాచారం ఈ సందర్భంగా తెలుస్తుంది. అలాగే మిగిలి ఉన్న పదమూడు వేల కోట్లలో ఐదో విడత, ఆరో విడతకి సంబంధించిన నిధులను కూడా డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది అనేది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి అప్డేట్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇవైతే తాజాగా ఉన్న కొన్ని లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో తెలియజేస్తుంటాను. కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.